ఓం నమః శివాయ. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So నేను లాస్ట్ వీక్ చెప్పాను మ్యారేజ్ మీద లాస్ట్ వీడియో చేస్తాను ఇది అనేసి. బట్ ఇంకా ఒకటో రెండో చేయక తప్పేటట్టుగా లేదు. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్కి దీనికి అని చెప్పను అనేసి నాకు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్లు పంపిస్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్, లేదు వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి మ్యారేజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చెప్పటంతో అని చెప్పను అనేది ఇంకా ఒకటో రెండో మరి చేస్తాను నేను, చూద్దాం. ఇది ఏంటి అని చెప్పనంటే నలుగురికి మంచి జరగాలి అని చెప్పననేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తుంది. సరే, కొంతమంది పకోడీగాళ్ళు ఉంటారు, పని పాట లేని నా కొడుకులు, వాళ్ళల్లో వాడు కృష్ణారెడ్డి నెల్లూరు అనేసి, అది కూడా ఎంత మటుకు కరెక్ట్ ఏంటి అనేది నాకు తెలీదు. వాడు గత 4-5 వీడియోల నుంచి ప్రతి ఒక్క వీడియోకి నెగిటివ్ కామెంట్ అనేది పెడుతూ వెళ్తున్నాడు. సరే, వాడు నాకు దీంతో సమానము. వాడు ఎవడో ఏంటో, వాడు చెప్పిన పేరు కరెక్టా కాదా తెలీదు, వాడు ఉంటున్న ఊరు కరెక్టా కాదా తెలీదు. సో వాడి గురించి అనేసి పెద్దగా పట్టించుకునే అవసరం లేదు, పకోడీ నా కొడుకు, వదిలేద్దాము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ విషయానికి వచ్చాము అని చెప్పనంటే, జనరల్గా ఒక 25-30 సంవత్సరాల ముందు మనం తీసుకున్నాము అని చెప్పనంటే, సరే అంతకంటే ముందు విషయాలు మనకు అనవసరం. ఎందుకంటే మన జనరేషను మన పిల్లల జనరేషన్కి అని చెప్పననే దాని గురించే నేను తీసుకుంటుంది. అంటే అబౌవ్ 50 ఏజ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మ్యారేజ్కు ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తల్లిదండ్రుల గురించి అనేది ఏంటి అంటే, ఇంతకుముందు 22 ఇయర్స్ నుంచి లేదు 20 నుంచి 25 ఇయర్స్ మధ్యలో అమ్మాయి, 24 ఇయర్స్ నుంచి 28 ఇయర్స్ మధ్యలో ఉన్న అబ్బాయికి అని చెప్పని అనేది మ్యారేజెస్ ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గరుండి తెలిసిన బంధువులలోనో అక్కడో ఇక్కడో అని చెప్పని అనే దాని మీద అని చెప్పని అనేసి పెళ్ళిళ్ళు చూసేవాళ్ళు, చూసి కుటుంబం బాగుంది ఇది బాగుంది అని చెప్పని అనే దాని మీద పెళ్లి చేసేసేవాళ్ళు, వాళ్ళు కలిసే ఉండేవాళ్ళు, వాళ్ళు ఈ రోజుకి కలిసే ఉంటున్నారు. సరే, ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా డబ్బుల పరంగా కావచ్చు, ఇంటి సమస్యల పరంగా కావచ్చు, పిల్లల మూలంగా కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవి చేసుకున్నా కానీ ఏ రకంగా వాళ్ళకి సమస్యలు ఉన్నా ఇంట్లో ఎంత కొట్టుకుంటున్నా కానీ విడిపోవట్లేదు. ఇది ఒకటి. ఇప్పుడు ఏంటి అని చెప్పనంటే అప్పటి దీనికి ఇప్పటి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే, అప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఇందాక నేను చెప్పినట్టు 20 నుంచి 25 ఇయర్స్ మధ్యలో అమ్మాయి, లేదు 24 ఇయర్స్ నుంచి 28 ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి ఇదయ్యారు అంటే వాళ్ళకి 50 ఇయర్స్ వచ్చేటప్పటికి పిల్లలు చదువులు ఇవన్నీ పూర్తవుతాయి కాబట్టి పిల్లలు చేతికి అందొస్తారు. ఎందుకోసమో అని చెప్పనంటే ఈ రోజుల్లో మనం తింటున్నటువంటి తిండి లేదు అని చెప్పనంటే పీలుస్తున్నటువంటి గాలి, తాగుతున్న నీళ్లు ప్రతి ఒక్కటి కల్తీ. భూమిలో వేసే ఎరువుల దగ్గర నుంచి పండిస్తున్న పంట దగ్గర నుంచి ఇవన్నీ కూడా కల్తీతోటి అని చెప్పని అనేది పుట్టిన పిల్లలకే హెల్త్ ప్రాబ్లమ్స్, అనారోగ్య సమస్యలు ఎన్నో వస్తున్నాయి. వీటన్నిటికీ మూలం ఏంటి అని చెప్పని అనేది ఎవరు ఆలోచించట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళటము, మందులు తీసుకోవటము, ఇంజక్షన్లు తీసుకోవటము, లేదు బూస్టర్స్ తీసుకోవటము, ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పని అనే దాని మీద రోజులు గడుస్తున్నాయి. కానీ తిండికయ్యే ఖర్చు కంటే కూడా కొన్ని ఇళ్లల్లో మందులకయ్యే ఖర్చు ఎక్కువగా ఉంది, హాస్పిటల్కి తిరిగే టైం ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకోసమో అని చెప్పనంటే దీనికి మూలమేంటి అని చెప్పని అనేది చూసుకోవాల్సి వస్తుంది హెల్త్ పరంగా. ఇంకా డబ్బు పరంగా తీసుకున్నాము అని చెప్పనంటే ఈ రోజున ఆడపిల్లలకి నిదానంగా ఏమైంది అని చెప్పనంటే 25 ఏళ్ళు దాటి 26, 27, 28, 30 దాకా వచ్చినాయి. ఇప్పుడు 30 ఏళ్ల వయసు ఉన్నా కానీ ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదు, లేకపోతే ఇంకోటి అని చెప్పననే దాని మీద తీసుకున్నాము అని చెప్పనంటే ముఖ్యంగా మగవాళ్ళల్లో కంటే కూడా ఆడపిల్లల్లో ఎక్కువగా, ఆడవాళ్ళకి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాంట్లో గైనిక్ ప్రాబ్లమ్స్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి 30 ఏళ్ళు దాటిన తర్వాత హార్మోన్స్ తగ్గినాయి ఇంకోటి అని చెప్పననే దాని మీద మనం తీసుకున్నామంటే ఆడపిల్లలకి పిల్లలు పుట్టేది కష్టమవుతుంది. సో పిల్లలు పుట్టలేదు అని చెప్పనంటే కనుక అబ్బాయి తరఫున వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళ వంశానికి సంబంధించినటువంటి వారసుడు లేకపోతే పిల్లల్ని ఇయ్యలేకపోతుంది ఇంకోటి అనేది అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి. 30 ఏళ్ళు దాటిన అమ్మాయికి అని చెప్పని అనేది 31 లేదు ఆ అమ్మాయి కంటే ఓ సంవత్సరమో 2 సంవత్సరాల్లో వయసులో పెద్ద అబ్బాయికే ఇయ్యాల్సి వస్తుంది. సో ఇటు అబ్బాయిల పరంగా తీసుకున్నాము అని చెప్పనంటే గనక 30 దాటినాయి, 32, 33, 35 దాకా వెళ్ళారు అని చెప్పనంటే గనక వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏంటి అని చెప్పనంటే పెన్ను పనిచేయకపోవచ్చు, లేదు పెన్నులో ఇంక్ అయిపోవచ్చు. సో ఇటువంటి సమస్యలు వచ్చినాయి అని చెప్పని అన్నప్పుడు సంసారం చేయలేని పరిస్థితికి వచ్చాడు, లేకపోతే పిల్లలు పుట్టలేదు ఇంకోటి అని చెప్పనంటే కనుక మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళాలి. ఐవీఎఫ్ అని చెప్పని అనేది అది అందరికీ తెలిసిందే. ఈ రోజుల్లో మామూలు జనరల్ హాస్పిటల్లో వచ్చినట్టుగా ఐవీఎఫ్ హాస్పిటల్స్ ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేసేస్తున్నారు. అంటే టెస్ట్ ట్యూబ్ బేబీలు.
ఈ మధ్యన మిస్టర్ మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనేసి ఒక సినిమా కూడా వచ్చింది కదా, చూసే ఉంటారు. అనుష్కను, ఆ తర్వాత ఇంకో అతను ఎవరో యాక్టరు. సో ఆ రకంగా ఏంటి అంటే టెస్ట్ ట్యూబ్ బేబీలు, సంసారం చేసే అవసరం లేదు, ఇంకోటి లేదు. అట్లాగే డెలివరీ టైంలో ఏంటి అని చెప్పనంటే నార్మల్ డెలివరీకి అని చెప్పననేది ఆడవాళ్ళు పెయిన్స్ వస్తాయి, ఆ పెయిన్స్ మేము భరించలేము ఇంకోటి అని చెప్పని అనేసి నార్మల్ డెలివరీ అవుతుంది అని డాక్టర్ చెప్పినా కానీ వద్దు మాకు సిజేరియనే చేయండి అని చెప్పని అనేసి అంటున్నారు. ఫస్ట్ డెలివరీకి సిజేరియన్ అయ్యింది అని చెప్పనంటే సెకండ్ డెలివరీ నార్మల్గా కాదు, మళ్ళీ సెకండ్ డెలివరీ మళ్ళీ సిజేరియనే. ఇట్లా రెండు డెలివరీలు అయినాయి అని చెప్పని అన్నప్పుడు ఈ డెలివరీలు అయిన తర్వాత అని చెప్పని అనేది ఏమంటారు హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్పని అనేది లేడీస్కి ఎక్కువగా వస్తున్నాయి. జెంట్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ వేరు, వాళ్ళకున్న అలవాట్లకి దీనికి అని చెప్పని అనేది. లేదు అని చెప్పనంటే కనుక నైట్ షిఫ్ట్లు, లేకపోతే తిరగటం ఎక్కువ, మార్కెటింగ్ జాబ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పని అనే దాని మీద టూర్లు ఉంటాయి, అవుట్ ఆఫ్ స్టేషన్ టూర్లు ఉంటాయి ఎక్సెట్రా. సో దీని మీద అనేది మగవాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ మగవాళ్ళకు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే ఈ సమస్య ఏదో తెలంగాణకుందో ఆంధ్రాకుందో అనేసి నేను చెప్పట్లేదు, ఇండియా మొత్తం ఉంది. ఇండియా మొత్తంలో ఈ పెళ్లి సమస్య అనేది విపరీతంగా ఉంది. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేశాము అని చెప్పనంటే గనక నెక్స్ట్ జనరేషన్స్ అని చెప్పననేది అమ్మ నాన్న తాతల వయసుకి వెళ్ళిపోతారు, పిల్లలేమో ఇంకా చంటి పిల్లలు స్కూల్కి వెళ్తూనే ఉంటారు, వీళ్ళని పోషించలేరు, వీళ్ళని పెద్ద చేయలేరు, వాళ్ళేమో పెద్ద వయసు వచ్చేస్తుంది, వాళ్ళు పని చేయలేరు, వాళ్ళు సంపాదించలేరు, బతికేది ఎట్లా, ఆ కుటుంబం బతికేది ఎట్లా అని చెప్పను అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోండి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఈ లేట్ ఏజ్ మ్యారేజెస్కి దీనికి అని చెప్పననే దాని మీద తీసుకున్నాము అని చెప్పనంటే, ఒకప్పుడు అమ్మాయిలు ఏదైతే చదువుకున్నారో ఇంటరో డిగ్రీయో ఏదో చేశారో అని చెప్పనంటే సేమ్ డిగ్రీ చేసిన అబ్బాయికి అనేసి ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు, అక్కడికదే అయిపోయేది. ఇప్పుడు ఏంటి అని చెప్పనంటే డిగ్రీ చేసిన తర్వాత అమ్మాయిలు ఉద్యోగం చేయటానికి దీనికి అని చెప్పననే దాని మీద వెళ్తున్నారు. అది మంచిదే. ఏంటి అంటే ఆడవాళ్ళు కూడా బయటికి వెళ్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, మగవాళ్ళతో సమానంగా సంపాదిస్తున్నారు. ఇంకోటి అనేది ఆడవాళ్ళల్లో సిన్సియారిటీ కావచ్చు, తెలివి కావచ్చు, ఇంకోటి కావచ్చు ఎక్కువగా ఉండి ఇదయ్యేటప్పటికి ఏమవుతుంది అంటే అమ్మాయికి నేను చాలామందివి తెలిసిన బంధువుల సర్కిల్లో లేకపోతే మ్యారేజ్కున్న అబ్బాయిలకి సంబంధించినటువంటి అమ్మాయిల ప్రొఫైల్స్ ఇంకోటి అనేది నేను చూస్తున్నప్పుడు కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు లేదు 32 సంవత్సరాలు పెళ్ళి కాకుండా ఉన్న అమ్మాయిల గురించి చూసాము అని చెప్పనంటే 5 లక్షల జీతం నుంచి 50 లక్షల జీతం దాకా సంపాదిస్తున్నటువంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. సో ఓకే, 5 లక్షలది తీసుకుందాము. 5 లక్షలే సంపాదిస్తున్న అబ్బాయికో అంతకంటే తక్కువ సంపాదిస్తున్న అబ్బాయికో పిల్లనిచ్చి పెళ్లి చేయలేరు. ఆ అబ్బాయికి 10 లక్షలు ఖచ్చితంగా ఉండాలి. 10 లక్షలు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పనంటే అతను సాఫ్ట్వేర్ లైన్లోనే అయ్యి ఉండాలి. గవర్నమెంట్లో కూడా అంత రాదు చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళకి. పోనీ అట్లా అనేసి హై క్యాడర్కి వెళ్ళినప్పుడు అని చెప్పనేటప్పటికి వయసు పెరిగిపోయింది. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్లాగే 10 లక్షలు లేదు 15 లక్షలు 20 లక్షలు సంపాదిస్తున్నటువంటి అమ్మాయికి అంతకంటే ఎక్కువ చదువుకున్న అబ్బాయి కావాలి, అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నటువంటి అబ్బాయి కావాలి. ఆ అబ్బాయి కావాలి అని చెప్పని అనేసి అన్నప్పుడు ఈ అమ్మాయికి ఈ సంబంధాలు చూస్తూ చూస్తూ దీని మీద అని చెప్పని అనేసి రోజులు గడిచిపోతున్నాయి, వయసు పెరిగిపోతుంది. దాని మూలంగా ఇది కావట్లేదు. సరే, అన్ని విధాలా బాగుండి లేదు అని చెప్పనంటే గనక ఏమంటారు, సంబంధం బాగుంది, ఏజ్ ఎక్కువైనా పర్లేదు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద వీటన్నిటి గురించి ఆలోచించి చదువు, job, status, bank balance, own హౌజులు, కార్లు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ చూస్తూ ఇయర్లీ అతనికి వచ్చేటువంటి జాబ్ ఏముంది, జాబ్ మీద అతనికి వచ్చే శాలరీ ఏంటి, అంటే ప్యాకేజ్ ఎంత అనేది చూసుకొని చేసిన తర్వాత ఇవన్నీ అతనికి ఉన్నాయి. కానీ వాడు శాడిస్ట్ అయ్యాడు. లేదు అని చెప్పనంటే అసలు మగోడే కాదు, సంసారం చేయలేడు, పిల్లల్ని కనలేడు, లేదు అని చెప్పనంటే కనుక వేరే వేరే అలవాట్లు ఉన్నాయి, వాడు శాడిస్టు, ఆడపిల్లల్ని పెళ్లి చేసుకున్న అమ్మాయిని సతాయిస్తున్నాడు, అత్తమామల్ని అన్నీ ఉన్నాయి. కానీ శాడిజం ఉంది. ఏం చేయగలరు? ఏం చేయలేరు. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే నువ్వు పెళ్లి చేసుకొని వచ్చావు అంటే నా దగ్గరే ఉండాలి, మీ ఇంటికి వెళ్ళకూడదు, లేకపోతే వెళ్ళావు అంటే ఎందుకు వెళ్ళావు ఇంకోటి అని చెప్పని అనేటువంటి అనుమానాలతోటి, లేదు ఇంకోటి ఇంకోటి. శాడిజం అనేది ఒక రకంగా ఉండదు కదా. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంతకుముందు చూసుంటారు ఏ రకంగా ఏంటి అనేది. తెలంగాణలో ఇప్పుడు చూస్తున్నారు. సరే, అది వేరే విషయము. దీనికి ఏంటి అని చెప్పనంటే అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళి దీనికి అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే తక్కువగా చదువుకున్న అమ్మాయిలు, లేదు అసలు ఉద్యోగం చేయలేని అమ్మాయిలకు కూడా లక్షల్లో జీతం ఉన్నటువంటి అబ్బాయిలు ఇంకోళ్ళు కావాలి. ఎక్కడి నుంచి వస్తారు? రారు. అయితే ఇక్కడ విలేజ్ల్లో ఉన్న అమ్మాయిలు ఏంటి అని చెప్పనంటే సిటీస్ వైపు చూస్తున్నారు. సిటీస్ వైపు అని చెప్పనంటే బాగా డెవలప్ అయిన సిటీలు లైక్ బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, లేదు హైదరాబాద్ కావచ్చు, పూనా కావచ్చు, ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఈ మెట్రో సిటీస్లో, దేశంలో ఉన్న ఏ మెట్రో సిటీలో అయినా కానీ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న అమ్మాయిలు ఏం చేస్తున్నారు అని చెప్పనంటే ఫారిన్ వైపు చూడటం జరుగుతుంది. అంటే అదర్ స్టేట్స్, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లేదు యూకే కావచ్చు, లండన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా అనేసి. సో దీని మీద కొంత టైం అనేది గడిచిపోతుంది. ఎందుకంటే కళ్ళు మూసి తెరిచేలోపు ఓ రోజు అయిపోతుంది, తర్వాత వారం అవుతుంది, తర్వాత నెల అవుతుంది, సంవత్సరం అవుతుంది. మళ్ళీ బర్త్డే టు బర్త్డే వస్తుంది, ఓ సంవత్సరం పెరుగుతుంది. ఈ లోపల జరగాల్సినవన్నీ కూడా జరిగిపోతుంటాయి. ఆరోగ్య విషయం చెడిపోవచ్చు, ఆరోగ్యపరంగా మా ప్రాబ్లం రావచ్చు, లేదు అని చెప్పనంటే ఉన్న జాబ్ ఉంటుందా పోతుందా తెలియదు. ఇట్లాంటివి ఉన్నాయి. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. అదే రకంగా అబ్బాయిలు పల్లెటూర్లలో ఉండేవాళ్ళు ఇంకోటి అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే వాళ్ళు సిటీ వైపు చూస్తున్నారు. సేమ్ ఇట్లాగే సిటీలో బతుకుతున్నటువంటి వాళ్ళు అదర్ కంట్రీస్కి వెళ్ళాలి అని చెప్పననే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించినటువంటి దాంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. సరే, ఇవేవీ లేకుండా మామూలుగా ఉన్నటువంటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అబ్బాయి, వాళ్ళెవరు? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మనకి డెలివరీ బాయ్స్ ఉన్నారు, ఏది అమెజాన్ అని, స్విగ్గీ అని, లేకపోతే జొమాటో అని, ఇంకోటని. వాళ్ళు కూడా వయసు పిల్లలే, అందరూ వస్తున్న వాళ్ళు. డెలివరీ చేస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఎక్కడో దగ్గర 100 మందిలో ఒక అతను కాస్త మిడిల్ ఏజ్ అతను కనిపిస్తాడేమో కానీ మిగతా పిల్లలందరూ ఎంగేజ్ పిల్లలే. అదే రకంగా తీసుకున్నామంటే చిన్న చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునేవాళ్ళు, లైక్ ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, లేదు అని చెప్పనంటే కనుక డైలీ లేబర్ పని చేసుకునేటువంటి తాపీ మేస్త్రీలు, లేదు ఇంకోళ్ళు, చిన్న షాప్లో పనిచేసే అతను, ఇవన్నీ ఒకవైపు. వీటన్నిటికీ ముఖ్యంగా ఇంకోటి ఏముంది అని చెప్పనంటే, మనకి ఏ కష్టం వచ్చినా ఏ ఇది వచ్చినా కానీ మనం గుడికి వెళ్తాము. గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటాము. గుడికి వెళ్ళినప్పుడు భక్తుడికి భగవంతుడికి మధ్యలో ఉన్నటువంటి ప్లాట్ఫాము అక్కడున్న పూజారి. ఆ పూజారి మన పేరు మీద అర్చన చేస్తాడు, హారతిస్తాడు, తీర్థం ఇస్తాడు, ప్రసాదం ఇస్తాడు, శటగోపం పెడతాడు, మనకి మంచి జరగాలి అనేసి దేవుణ్ణి కోరుకుంటాడు, వంశాభివృద్ధి చెందాలి అనేసి కోరుకుంటాడు, ఇవన్నీ చేస్తాడు. కానీ ఈ రోజున పౌరోహిత్యం చేసే వాళ్ళకి, గుళ్ళల్లో పనిచేసే పూజారులకి, లేదు అని చెప్పనంటే గనక క్యాటరింగ్ చేసే వాళ్ళకి, అంటే చిన్న చిన్న ఉద్యోగాలు, సెల్ఫ్ ఎంప్లాయిడ్, వీళ్ళకి అస్సలు సంబంధాలు ఇవ్వట్లేదు.
వీళ్ళకి ఇయ్యలేదు అని చెప్పని అన్నప్పుడు రేపు పొద్దున్న నెక్స్ట్ జనరేషన్ అంటే ఇంకో 25-30 ఇయర్స్ తర్వాత గుళ్ళు ఓపెన్ ఉంటాయా, లేదు గుళ్ళు కట్టేయాల్సి వస్తుందా అని చెప్పని అనేది ఒకటి ఆలోచించుకోవాలి. అదే రకంగా ప్రతి ఒక్కళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, లేదు డాక్టర్ కావాలి, లేదు అని చెప్పనంటే కనుక సినిమా యాక్టర్ కావాలి, ఇంకోటి అని చెప్పనంటే అందరికీ దొరకరు. కేవలం డబ్బున్న వాళ్ళకే స్టేటస్ని బట్టే మేము పెళ్లి చేసుకుంటాము అని చెప్పననే దాని మీద అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఉన్నారు అని చెప్పనంటే అందంగా ఉన్న వాళ్ళకి, అందంగా ఉన్నవాళ్లే మాకు కావాలి అని చెప్పనంటే కేవలం డబ్బున్న వాళ్ళకి అందంగా ఉన్న వాళ్ళకే పెళ్ళిళ్ళు అవుతాయి, మిగతా వాళ్ళకి కావు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఇది. సో ఇంకా నెక్స్ట్ జనరేషన్కి ఏంటి ఇంకోటి ఏంటి అని చెప్పని అనేది ఎన్నో చూసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ చూసి చేసుకొని ఇది చేసినా కానీ సినిమా యాక్టర్లని తీసుకుందాం, ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఎంతమంది విడిపోయారు, వాళ్ళ దగ్గర డబ్బు లేదా, అందం లేదా, ఏం లేదు, అన్నీ ఉన్నాయి. కానీ ఎవరెవరి కర్మని బట్టి వాళ్ళ జీవితం నడుస్తుంది, అదొకటి చూసుకోవాలి. కొంతమంది కొన్ని కస్టమ్స్లో మాకు జాతకాలు కలవలేదని, లేదు అని చెప్పనంటే మా యొక్క క్యాస్ట్ వాళ్ళే కావాలని, లేదు అంటే మా యొక్క సెక్ట్ వాళ్ళే కావాలి అనేసి, సబ్సెక్ట్ మాకు అవసరం లేదని, లేకపోతే ఇంకోటని, ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకొని ఇది చేస్తున్న వాళ్ళు అనేది కొంతమంది ఉన్నారు. ఇవన్నీ మనం పట్టించుకుంటూ వెళ్ళి ఇది చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది మంచిదే, పిల్లల భవిష్యత్తు చూసుకొని ముందుకెళ్ళాలి అనేసి అనుకోవటంలో తప్పులేదు. కానీ ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇందాక అన్నట్టుగా వాడు శాడిస్టే అయ్యాడు, లేదు అంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చింది, లేదు ఇంకోటి అయింది, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అయింది అంటే మధ్యలో వదిలేస్తారా, లేదు అని చెప్పనంటే కనుక పెళ్ళి దీని మీద అని చెప్పననేసి అమ్మాయికో అబ్బాయికో అంతకుముందు లవ్ అన్నీ చూసి చేశారు, పెళ్లి సంబంధం దాకా వచ్చింది. కరెక్ట్గా పెళ్లి పీటల దగ్గర సినిమాల్లో చూపించినట్టుగా అమ్మాయికో అబ్బాయికో పాత లవ్ అఫేర్ ఉంది, వాళ్ళు వచ్చారు, గొడవ చేశారు, వదిలేసి వెళ్ళిపోవటము. సో ఇదొకటి జరుగుతోంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఏంటి అని చెప్పనంటే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఇందాక నేను చెప్పినట్టు గుళ్ళో పనిచేసే పూజారి మన ఒక మంచి కోసము సర్వేజన సుఖినోభవంతు అని చెప్పననేసి పూజ చేసే అతను మనకి పెళ్ళిగాక అని చెప్పననేది నెక్స్ట్ జనరేషన్కి ఏమవుతుంది ఏంటి అనేది ఒకటి తెలీదు. రెండు వచ్చేసి ప్రతి మనిషి ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా కానీ బతకాలి అంటే కావాల్సింది గాలి, నీరు, ఆహారం.
గాలి నీరు మనకి అందుతున్నాయి, ప్రకృతి ఇస్తుంది. ఆహారం మటుకు రైతే పండియాలి కదా. రైతుకు కూడా పిల్లల్ని ఇయ్యట్లే. ఆడపిల్ల అని చెప్పనంటే అదే ఒక పూజారికి పుట్టినటువంటి కూతురైనా కానీ గుళ్ళో పనిచేసే పూజారిని పెళ్లి చేసుకోవటానికి రెడీగా లేదు. అట్లాగే ఒక రైతు బిడ్డ అయ్యుండి అమ్మాయి ఇంకో రైతుని పెళ్లి చేసుకోవటానికి, ఇంకో రైతు అబ్బాయిని బిడ్డని, అతను కూడా వ్యవసాయమే చేస్తున్నాడు అని చెప్పనంటే అతన్ని కూడా పెళ్లి చేసుకోవటానికి అని చెప్పననేసి రెడీగా లేరు ఈ రోజున. సో మరి దేశం ఎటుపోతుంది, ప్రపంచం ఎటుపోతుంది, అసలు మనుషులు ఎట్లా బతకాలి, నెక్స్ట్ జనరేషన్కి ఏ రకంగా అవుతుంది ఏంటి అని చెప్పని అనేది మరి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఏది ఏమైనా కానీ వీలైనంత తొందరగా కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఇంకోటి అనేది లైఫ్లో చేసుకొని ముందుకు వెళ్ళాల్సిందే. అది ఎవరైనా కావచ్చు, మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఇవన్నీ చేసుకొని ముందుకెళ్తేనే కొద్ది గొప్ప ముందుకెళ్ళే అవకాశం ఉంది, ఫ్యూచర్ బాగుంటుంది. అన్నిటికీ మనం పట్టుపట్టుకొని కూర్చున్నాము అని చెప్పడంటే ముందుకెళ్ళటం కష్టం అవుతుంది. మన ఒక జీవితం కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటానికి దీనికి అని చెప్పని అనేసి ఉంటుంది. మన దాంతోపాటు పిల్లలు కూడా ఆ రకంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి లేట్ మ్యారేజెస్కి దీనికి అని చెప్పని అనేది తల్లిదండ్రులు కానీ, లేదు ఇంట్లో ఉన్న గార్డియన్స్ కానీ, పెద్దవాళ్ళు కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కొంత మటుకు కాంప్రమైజ్ అయ్యి ముందుకెళ్తే అందరికీ బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది. ఆలోచించుకోండి అది. ఎందుకంటే నా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు బాగున్నారు, అందరూ బాగుండాలి అని చెప్పిన దాని మీదే నేను కూడా ఈ వీడియోలు చేస్తోంది. అది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచి వాళ్ళు బాగుండాలి. Thank you.